SCD computer training centre ప్రత్యేకతలు: అతి పెద్ద లెబొరేటరీ, విజువల్స్ తో కూడిన ప్రొజెక్టర్ పై క్లాసెస్ నిర్వహణ, బాల బాలికలకు ప్రత్యేక క్లాసులు మరియు లెబొరేటరీ, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక దృష్టితో ల్యాబ్ నిర్వహించబడును. ప్రతి బ్యాచ్ నందు పరిమితి సీట్లు కలవు. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి SCD computers, Podili road, Darsi. Cell numbers 9848671251.
దర్శిపట్నంలో దివ్యాంగ విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన భవిత కేంద్రాన్ని జిల్లా సహిత విద్యా సమన్వయకర్త ఏఎంఓ ఎం రమేష్ గురువారం పరిశీలించారు. Darsi ఎంఈఓ 2 బి రమాదేవితో కలిసి భవిత కేంద్రాన్ని సందర్శించిన ఆయన రికార్డులను పరిశీలించడంతో పాటు కేంద్రానికి హాజరైన విద్యార్థులతో ముచ్చటించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఐఈడి ఉపాధ్యాయులు జి సుబ్రహ్మణ్యం, శ్రీనివాస్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.